హిందువులు ఎంతో పవిత్రంగా జరుపుకునే దీపావళి పండుగకు విక్రయించే టపాకాయల దుకాణాలను రెండు రోజులు మాత్రమే ఉంచుకుని మూసివేయాలని తిరుపతి ఆర్డీఓ ఆదేశాలు జారీ చేయడం పట్ల నగర ప్రజలతో పాటు పలువురు నాయకులు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారని, వెంటనే తన ఆదేశాలను రద్దు చేయాలని సనాతన ధర్మ పరిరక్షణ సమితి నాయకులు కిరణ్ కుమార్ కోరారు. Tirupati press club లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
గత కొన్ని రోజులుగా తిరుపతిలోని అధికారులు హిందుత్వానికి ఏమైనా వ్యతిరేకంగా పనిచేస్తున్నారా, లేకపోతే ఈ తిరుపతి పొరపాటున ఏమన్నా బంగ్లాదేశ్ పాకిస్తాన్లో కలిసిపోయిందా అని ఒక బాధ కలుగుతుందండి. కారణం ఏమిరా అంటే, దీపావళి పండుగ ప్రతి హిందువుకి ప్రపంచవ్యాప్తంగా దీపావళి పండుగను ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి కుటుంబం తను కష్టపడి సంపాదించిన ప్రతి పైసా దీపావళి పండుగ ఏ పండుగ ఖర్చు పెట్టినా పెట్టకపోయినా దీపావళి పండుగకు ఖర్చు పెడుతుంది. అలాంటి దీపావళి పండుగ పైన మన తిరుపతి ఆర్డీఓ గారు ఎర్ర కన్ను వేశారా, లేకపోతే ఆర్డీఓ గారికి ఏమన్నా హిందువులు అంటే పడదా, లేకపోతే ఆర్డీఓ గారు ఇదేమన్నా భారతదేశం కాదు పాకిస్తాన్ అనుకున్నారో తెలియట్లేదు. కానీ తను ఇచ్చినటువంటి ఆర్డర్, ఈరోజు ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి ఆర్డర్, టపాసులు కేవలం మూడు రోజులు మాత్రమే అమ్మాలి, అది పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలు మాత్రమే అమ్మాలి, పంతొమ్మిదో తేదీ నుంచి టపాసులు అమ్మకూడదు సాయంత్రం నుంచి అని ఒక ఆర్డర్ ఇచ్చాడు. పండగ వచ్చి ఇరవయో తేదీ, ఇరవై ఒకటో తేదీ, ఇరవయో తేదీ నరక చతుర్దశి, ఇరవై ఒకటి దీపావళి. ఈ రెండు రోజులు పండగ ఉంటే పండగ రోజుల టపాసులు అమ్మకూడదు అని అంటే ఈ రోజు వరకు ప్రభుత్వ ఉద్యోగులు చాలామంది డ్యూటీ చేసే ఉన్నారు. అంతెందుకు మన మీడియా మిత్రులే ఉన్నారు, వారికి కూడా ఈరోజు డ్యూటీ ఉంది, రేపు లీవు మీడియా మిత్రులు కూడా. వారు వారి కుటుంబ సమేతంగా వెళ్ళి టపాసులు కొనుక్కోవాలని అంటే షాపులు లేకపోతే ఏ ఊరికి వెళ్ళి కొనుక్కోవాలి? ఈ ఆర్డర్ కేవలం తిరుపతికి మాత్రమే ఉందా? రాష్ట్రం మొత్తం ఏమన్నా ఇది గవర్నమెంట్ ఆర్డరా? ఆర్డీఓ అత్యుత్సాహంతో ఈ ఆర్డర్ ఇచ్చాడా, లేదంటే గవర్నమెంటే ఈ ఆర్డర్ ఇచ్చిందా? ఆర్డీఓ గారు కొంతమంది అధికారులు చేస్తున్న పని ఎలా ఉందంటే కూటమి ప్రభుత్వంపై బురద జల్లేటట్లుంది, కూటమి ప్రభుత్వంపై ప్రజలకు చాలా విరక్తి కలిగేటట్లు కొన్ని ఆర్డర్లు ఇస్తున్నారు హిందుత్వం పైన. ఇది చాలా బాధాకరమైన విషయం. దయచేసి వెంటనే ఆర్డీఓ గారు ఏదైతే ఆర్డర్ ఇచ్చారో ఈ ఆర్డర్ని తక్షణమే ఉపసంహరించాలి. వెంటనే అట్లీస్ట్ ఇరవై ఒకటో తేదీ సాయంత్రం వరకు, మామూలుగా పండగ అయిన మరుసటి రోజు వరకు పర్మిషన్ ఉండాలి, ఎందుకంటే అయిపోయిన తర్వాత వాళ్ళు క్లీన్ చేయాలంటే ఒక రోజు పడుతుంది. ఆ మాత్రం ఆలోచించకుండా పండగ ముందు రోజు వరకే టపాసులు అమ్మాలి, తర్వాత అమ్మకూడదని చెప్పడం ఇది చాలా బాధాకరం. గతంలో కూడా తిరుపతిలో వినాయక చవితికి టపాసులు అమ్మకూడదని ఒక ఆర్డర్ ఇచ్చారు. ఇది కేవలం తిరుపతికి మాత్రమే ఈ ఆర్డర్. ఎందుకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పుణ్యక్షేత్రమైన ఈ కలియుగ దైవం వెలిసినటువంటి ఈ తిరుపతి తిరుమలలో ఇలాంటి ఆర్డర్లు హిందువులకు వ్యతిరేకంగా ఎందుకు వస్తున్నాయి? మళ్ళీ ప్రజలంతా నిరసన తెలియజేస్తే తర్వాత వినాయక చవితికి టపాసులు అమ్ముకోవచ్చని మళ్ళీ ఆర్డర్ ఇచ్చారు. ఇప్పుడు కేవలం రేపు ఎల్లుండి పండగ పెట్టుకుంటే ఈ రోజు వరకే టపాసులు అమ్మాలి అని అంటే వాళ్ళందరూ ఏం కావాలి? వ్యాపారస్తులు ఏం కావాలి? అది వ్యాపారస్తులు పక్కన పెడితే హిందువుల యొక్క మనోభావాలు ఏం కావాలి? వాళ్ళ పండగ ఏం కావాలి?
ఇది ఎంతవరకు భావ్యం? దయచేసి నేను వేడుకుంటున్న ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, అలాగే నవ యువ నాయకుడు లోకేష్ గారిని, అయ్యా మీ దృష్టి దాకా ఇవి వస్తున్నాయో లేదో తెలియదు కానీ వీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ప్రభుత్వంపై వ్యతిరేకత తీవ్రంగా వస్తోంది. దయచేసి హిందువుల మీద ఈ విధంగా తీసుకుంటున్నటువంటి ఈ చర్యల్ని మీరు ఖండించకపోతే తీవ్ర స్థాయిలో హిందువుల నుంచి వ్యతిరేకత వస్తుందని నేను వేడుకుంటున్నా. ఇది చాలా బాధాకరమైన సంఘటన ఇది. దయచేసి ఇంకనైనా ఇలాంటి చెత్త ఆర్డర్లు ఇవ్వకుండా అధికారులకు సూచనలు ఇవ్వాలని మరి ఒక్కసారి తెలియజేస్తున్నా. ఆర్డీఓ గారు మరి పునరాలోచించాలి. కలెక్టర్ వెంకటేశ్వర్లు గారు దీనిపైన తక్షణమే action తీసుకోవాలి. ఐఏఎస్ గారు వెంకటేశ్వర్లు సార్, ఒక్కసారి దీన్ని ఒకసారి పునరాలోచించండి, మీకు కూడా ఈ సమాచారం అందుతుంది. దయచేసి పండగ అయిన మరుసటి రోజు వరకు మీరు అనుమతులు ఇవ్వాలని, ఎవరికి ప్రతి భక్తుడికి ప్రతి హిందువుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని. ఇంకా చెప్పాల్సింది ఏంటంటే ఈ దీపావళి అనేది కుల మతాలకు అతీతంగా కూడా చేసుకుంటారు. చాలామంది ముస్లింలు, క్రిస్టియన్లు కూడా టపాసులు కాల్చి వాళ్ళ ఆనందం పొందుతూ ఉంటారు. కావాలంటే మీరు వెళ్ళి టపాసుల షాపుల దగ్గర చూడండి. నేను కూడా పొద్దున చూశాను, కొన్ని ముస్లిం కుటుంబాలు కూడా వచ్చి ఈ టపాసులు కొనుక్కొని పోతున్నాయి, వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చి తీసుకుపోతున్నాయి. ఇంత సామరస్యాన్ని పెంచే, ఇంత మంచితనాన్ని పెంచే ఈ పండగ మీద అధికారి ఈ విధంగా బిహేవ్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. అన్ని మతాలు కలిసి చేసుకునే పండుగ ఏదైనా ఉందంటే ప్రపంచంలో ఆనందంగా టపాసులు కాల్చడమే. ఈ పండగ మీద ఈ విధంగా ఉక్కుపాదం మోపడం అధికారి గారు ఇది కాదు, గతంలో కూడా గుళ్ళు విషయంలో కూడా చాలా ఆర్డర్లు ఇదే విధంగా ఇచ్చారు మన ఆర్డీఓ గారు. ఒకసారి పునరాలోచించాలి ప్రభుత్వం కూడా. దయచేసి ఇంకొకసారి ఈ విధంగా హిందువులకు మనోభావాలు దెబ్బతినకుండా వారి యొక్క హిందుత్వాన్ని, పండగల్ని, మా భావ హిందువుల యొక్క మనోభావాల్ని కాపాడాలని నేను ప్రభుత్వాన్ని సవినయంగా ప్రాధేయపడుతున్నా. ఓం నమః శివాయ, గోవింద గోవింద.